గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, పోయినాయి. ఏ రోజు కూడా chakali ilammaను తగిన విధంగా గుర్తింపించిన దాఖలు లేవు. మరి ఈసారి నిజంగా కూడా ఘనంగా నిర్వహించుకోవటమే కాకుండా పెద్దలు ఎంపీ గారు నాగరాజు గారు చెప్పినట్టు ఇంతకుముందు హనుమకొండ, వరంగల్ జిల్లాలో కూడా సెంటర్లలో విగ్రహ ప్రతిష్ఠన చేసి chakali ilamma ఆశయాలను ప్రజలకు తీసుకుపోయే విధంగా ఏర్పాటు చేస్తున్నాం కూడా.
ఎక్కడ వారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేయాలన్నా రెండు జిల్లాలు అంటే ఉమ్మడి జిల్లాలు వరంగల్, హన్మకొండ పెట్టే విధంగా, అదేవిధంగా చాలా గొప్ప పరిణామం chakali ilamma మనకు యూనివర్సిటీ పేరు పెట్టుకోవడం, అది ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ప్రత్యేకమైన వారి యొక్క కార్యవర్గానికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఇంకా ఈ భావితరాలకు తీసుకుపోవాల్సిన మనకు చాలా అవసరం ఉంది వారి యొక్క పోరాట స్ఫూర్తి.
వీరవనిత అయినటువంటి chakali ilamma గారిని ఎంతో గుర్తించి తర్వాత ఏ సంస్కృతి అయినా ఏ సంపద అయినా తర్వాత ఎటువంటి త్యాగాలైనా మన పాతతరం వాళ్ళది మన ముందు తరాలకి తెలియజేస్తేనే వాళ్ళు నిరంతరంగా ప్రజల మధ్యలో ప్రజల హృదయాల్లో ఉండిపోతారు. తన జీవితం అంతా ఎంతో స్ఫూర్తిదాయకం. అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆమెని తగిన గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి తెలుగు మహిళా విశ్వవిద్యాలయానికి chakali ilamma పేరును ప్రతిపాదించారు, పెట్టినారు. కాబట్టి మా అందరి తరఫున వారికి మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
chakali ilamma 129వ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి రజక ఉద్యోగుల సంక్షేమ సంఘం తరపున మేము మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీరనారి ఐలమ్మ గారు చరిత్ర చాలా గొప్పది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు chakali ilamma యొక్క ఘనతను మరి ఆయన వీరత్వాన్ని చూసి కోటిలో ఉన్నటువంటి ప్రఖ్యాతమైనటువంటి చరిత్ర గల ఉమెన్స్ కాలేజ్ కూడా పేరు పెట్టడం, ఐలమ్మ గారి పేరు పెట్టడం మేమంతా రజక జాతి అంతా కూడా హర్షిస్తున్నాం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా చాకలి కులానికి అంటే రజకంలో ఉన్నటువంటి రాష్ట్రంలో రజకులందరికీ కావాల్సినటువంటి మరి సౌకర్యాలు కూడా 102 జీవోను వెంటనే అమలుపరిచి మరి రజకులకు ఇవ్వాల్సినటువంటి దాన్ని కూడా ఏర్పరిచి రజక ఫెడరేషన్ కూడా నిధులు కేటాయించి రజక విద్యార్థులు కూడా ఆశ్రమ పాఠశాలను ఏర్పాటు చేయాల్సిందిగా మరి మేమంతా కోరుతున్నాం.